నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుకేష్ శర్మ గారు. నక్షత్రాల వారీగా రెమెడీస్ చెప్తూ వస్తున్నారు. చాలా అద్భుతమైన పరిహారాలు అందిస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరు మగవాళ్ళు ఆడవాళ్ళు చాలా సింపుల్గా చేసుకునే రెమెడీస్. ఆల్రెడీ ఒక టూ త్రీ నక్షత్రాల వీడియోస్ అయిపోయాయి అన్నమాట. మీరు కావాలనుకుంటే ప్లే చేసి చూసుకోవచ్చు. ఈ ప్లేలిస్ట్లోకి సుకేష్ శర్మ గారు అని కిరణ్ టీవీ భక్తిలో మీరు టైప్ చేసినట్టయితే ఆయన ప్లేలిస్ట్ వస్తుంది, అందులో చూడొచ్చు. అండ్ మరీ ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఛానల్ని లైక్ చేయట్లేదు. డెఫినెట్గా మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు చాలా అద్భుతమైన పరిహారాలు అందిస్తూ వస్తున్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇంకా మేము విసిగిపోయాం రా, మా వల్ల కావట్లేదు అని అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్క చోట కూడా మీరు ఇది చేసేయండి, రేపు మార్నింగ్ వరకల్లా ఈ పని అయిపోతుంది అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు అవుతుందో ఎవరికీ తెలియట్లేదు. అందరూ కూడా కింద కామెంట్స్లో ఒక్కొక్కసారి చూసినట్టయితే మీరు ఎన్నో రెమెడీస్ చెప్తున్నారు కానీ మాకు అవ్వట్లేదు అన్నారు. నిదానమైన ఒక చెట్టును పెంచుతూ ఉంటే ఆనందం ఎలా ఉంటుంది, దా అది పెరిగే కొద్దీ మన సమస్యలు కూడా తీరిపోతాయి అని మీరు చాలా న్యాచురల్గా వేదిక్ సైంటిస్ట్ అయి ఉండి సైంటిఫికల్గా కూడా మీరు ప్రూవ్ చేసి అది ఎందుకు ఈ రెమెడీ చేయాలి అనేది చాలా అద్భుతంగా చెప్పారు. సో ఇప్పుడు ఇంకొక నక్షత్రం చెప్పబోతూ ఉన్నారు. సో ఏ నక్షత్రం అది, ఏ చెట్టు అనేది తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది.
మనము ఇంతకుముందు కృతికా నక్షత్రం గురించి చెప్పుకున్నాము, ఇప్పుడు రోహిణీ నక్షత్రం గురించి చెప్పుకుంటున్నాం. అయితే ఈ యొక్క రోహిణీ నక్షత్రానికి అధిష్టాన దైవం బ్రహ్మదేవుడు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుని యొక్క అంశనే గణపతి. విశేషించి రోహిణీ నక్షత్రం వాళ్ళు గణపతిని ఉపాసన చెయ్యాలి. అయితే గణపతిని ఉపాసన చేయడం అనేది వీళ్ళకు ఏ రోజు చెయ్యాలి అని అంటే, ఏ రోజైతే రోహిణీ నక్షత్రం జన్మ నక్షత్రం వస్తుందో ఆ రోజున ఒక గణపతి విగ్రహాన్ని, అంతేకాకుండా నేరేడు, మోదుగ, జువ్వి ఈ వృక్షాలను ఇంటికి తెచ్చుకోవాలి. అయితే ఈ మూడు చెట్లు దొరక్కపోతే ఈ మూడిట్లో ఏ ఒక్కటైనా తెచ్చుకోవచ్చు. నేరేడు పండ్లు ఇప్పుడు సీజను కాబట్టి నేరేడు చెట్టు తెచ్చుకోవచ్చు. మోదుగ చెట్టు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతూనే ఉంటాయి. అలానే జువ్వి చెట్లు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతుంటాయి. ఈ మూడు చెట్లను వాళ్ళ జన్మ నక్షత్రం రోజున తెచ్చుకొని వాటితో పాటు ఒక గణపతి విగ్రహాన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఆ రోజు
అది ఏ మెటల్ అయినా పర్వాలేదంటారా?
ఏదైనా కానీ, అంటే గణపతి హస్తిముఖుడు, ఏనుగు ముఖముతో ఉన్నటువంటి విగ్రహం కావాలి.
ఓకే.
అందుకని ప్రసన్న వదనమైనటువంటి గణపతి విగ్రహాలను తెచ్చుకోండి. కొంతమంది ఇట్లా పది చేతులతోని పది రకాలుగా ఆయుధాలను పట్టుకున్నటువంటి గణపతుల విగ్రహాలను ఇంటికి తెచ్చుకోకూడదండి. ప్రశాంతంగా మనకు వరాలను ఇస్తున్నట్టుగా ప్రసన్న వదనంతో ఉండేటటువంటి గణపతి విగ్రహాన్ని, ఈ మూడు చెట్లను వారి నక్షత్రం రోజున తెచ్చుకొని ఈ మూడు చెట్ల మధ్యలో గణపతిని పెట్టాలి. పెట్టి ఆ నక్షత్రం రోజున వాళ్ళు ఐదు దీపాలను వెలిగించాలి, ఉదయము సాయంత్రము.
అలా వాళ్ళు వెలిగించడం వల్ల వాళ్ళకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషించి రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు డిఫెన్స్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రక్షణ విభాగాల్లో ఉద్యోగాలు చేస్తారు. అంతేకాకుండా బ్యాంకుకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా చేస్తూ ఉంటారు.
So mostly government, central గవర్నమెంట్వి చేస్తూ ఉంటారు.
ఆర్థిక పరమైనటువంటివి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్లో ముఖ్యమైనటువంటి స్థానాల్లో వీళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు వారి యొక్క జన్మ నక్షత్రాల్లో ఇలా చేయడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విధాల సమస్యల నుంచి బయటపడతారు.
అలాగేనండి. అయితే మీరు ప్రతి వీడియోలో కూడా మొక్కలు పెట్టాలి అని చెప్తూ ఉన్నారు కదా, అవి తొట్లల్లో అయినా పెట్టచ్చు అంటారా?
అవునండి, ఇంట్లో సాధారణంగా ఏంటంటే బాల్కనీస్లో చిన్న చిన్న చెట్లను పెంచుకుంటాం కదా, ఈ పిచ్చి పిచ్చి చెట్లను పెంచుకునే బదులు ఈ దేవతా వృక్షాలను ఇంట్లో పెంచుకోవడం వల్ల వారితో పాటు ఇంటిల్లి అందరికీ కూడా అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని సప్లై చేస్తుంది ఈ వృక్షాలు.
వీలైతే పెరట్లో. అయితే ఇక్కడ డైరెక్షన్ ఏమన్నా ఉందంటారా? అలా ఏం ఉండదంటారా?
వృక్షములకు డైరెక్షన్స్ ఉండవండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇంట్లో ఏ మూలనైనా పెట్టుకోవచ్చు.
రైట్ రైట్ అలాగేనండి. చాలా అద్భుతమైన పరిహారం అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం.